మీకు కనుక నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి.
హాయ్, మనం ఈరోజు ఒక పికిల్ బిజినెస్కి ఏ విధంగా డిజిటల్ మార్కెటింగ్ చేస్తాము అది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. సో చాలామంది పికిల్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, కానీ దాన్ని ఏ విధంగా డిజిటల్ మార్కెటింగ్ చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళ కోసమే నేను స్పెషల్గా డిజిటల్ మార్కెటింగ్ పికిల్ బిజినెస్కి ఏ విధంగా చేయవచ్చు, సో ఈ వీడియో నేను కంప్లీట్గా చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూస్తే కంప్లీట్గా డిజిటల్ మార్కెటింగ్ ఏ విధంగా చేస్తామో అర్థమవుతుంది. First one, digital marketing implementation చేసే కంటే ముందు మీ pickle business, మీ పికిల్స్ ఏ విధంగా డిఫరెంటో మన యూజర్స్కి తెలియజేయాలి. మీన్స్ మీ యూజర్స్కి తెలియజేయాలి. అంటే ఎగ్జాంపుల్గా హోమ్ మేడా, లేదంటే ఆర్గానిక్వా, లేదా మీ యొక్క ప్రొడక్ట్ స్పెషాలిటీ ఏంటి, ఇది యూజర్స్కి అక్యురేట్గా తెలవాలి. అదేవిధంగా మన బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ని మనం అక్యురేట్ డిజైన్ చేయించుకోవాలి. అలానే ఎగ్జాక్ట్ ప్యాటర్న్ కలర్స్ యూజ్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకొక ఐడెంటిటీ, మనకొక బ్రాండ్ అనేది ఏర్పడుతుంది. సో ఈ స్టెప్ లేకుండా మనం ముందుకెళ్ళకూడదు. ఓకే, సెకండ్ థింగ్, మన టార్గెట్ ఆడియన్స్ ఎవరు, ఏ లొకేషన్ టార్గెట్ చేస్తున్నాం, ఎవరిని టార్గెట్ చేస్తున్నాం, అంటే ఏ ఏజ్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నాము, అంటే మనం ఇచ్చే పికిల్స్ ఏవైతే ఉన్నాయో అది ఆర్గానిక్ వేలో ఉంటే, లేదనుకుంటే హెల్త్ వేగా ఉంటే మన టార్గెట్ ఆడియన్స్ ఎవరు, మనం ఏ లొకేషన్ని టార్గెట్ చేస్తున్నాం అని చెప్పి అక్యురేట్గా మనకు తెలిసి ఉండాలి. అలా తెలిస్తేనే మనం చేసే బిజినెస్ అనేది వాళ్ళకి ఎగ్జాక్ట్గా మనం రీచ్ చేయవచ్చు. అలానే బయ్యర్ పర్సోనా, అంటే బయ్యర్స్ ఏ విషయం మీద ప్రొడక్ట్స్ కొంటున్నారు, మీన్స్ వాళ్ళు హెల్త్ వేలో పికిల్స్ పర్చేస్ చేస్తున్నారా, లేదు టేస్ట్ వైజ్గా పర్చేస్ చేస్తున్నారా. అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. Andhra style, Telangana styles, Rayalaseema style, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి కదా. యూజర్ యొక్క పర్సోనా అనేది మనకు క్లియర్గా తెలిసి ఉండాలి. ఆ పర్సోనా బేస్ మీద మన పికిల్స్ అనేది సేల్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అలానే థర్డ్ థింగ్, చాలామంది ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేసేస్తారు, కానీ వాళ్ళకి కంప్లీట్ ఒక వెబ్సైట్ అనేది ఉండదు. ఎందుకంటే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు దాని మీద వెబ్సైట్ కనుక లేకపోతే అది మనకి డిసడ్వాంటేజ్గా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక బిజినెస్ చేస్తున్నాను, శామ్ పికిల్స్ అని చెప్పి స్టార్ట్ చేశాను. నాకు బాగా సేల్స్ అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి త్రూ ఫోన్ నుంచో లేదంటే వాట్సాప్ నుంచో. కానీ ఆ బిజినెస్ మీద ఎవరైనా కూడా ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి దాన్ని ప్రమోట్ చేసుకుంటుంటే యూజర్స్ ఏమనుకుంటారు, సేమ్ బ్రాండ్ మీద సేమ్ ఉందని చెప్పి పర్చేస్ చేస్తారు కదా. సో అది మనకు డ్రాబ్యాక్ అవుతుంది కదా. అందుకనే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఈ కామర్స్ వెబ్సైట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అలా చేయించుకుంటే చాలా మంచిది. అలానే accurate payment, I mean secure payments అనేది, డెలివరీ సిస్టమ్స్ అనేది మీరు హ్యాండిల్ చేస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే మనం మన ఈ కామర్స్ వెబ్సైట్లో వాడే ఇమేజ్ అనేది హై క్వాలిటీ ఇమేజ్ ఉండాలి. ప్రతి ఒక్క ప్రోడక్ట్కి, I mean ప్రతి ఒక్క పికిల్కి ఆన్ పేజ్ అనేది ఆప్టిమైజ్ అయి ఉండాలి. ఏ పికిల్కి అయితే పేజ్ ఉందో ఆ పికిల్కి మనం కంటెంట్ అనేది, ఇమేజ్ అనేది హై క్వాలిటీ యూజ్ చేయాలి. ప్రతి ఒక్క ప్రోడక్ట్కి కస్టమర్ రివ్యూస్ని కూడా ఉంచితే చాలా బాగుంటుంది. అలానే మన వెబ్సైట్లో బ్లాగ్స్ని ఇంప్లిమెంట్ చేసి దాంట్లో మనం రెసిపీస్ సంబంధించినవి, అలానే ఫుడ్ హెల్త్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. అది కూడా మెయింటైన్ చేస్తే మనకు కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. కొన్ని కొన్ని కీవర్డ్స్ అనేది కూడా గూగుల్లో ర్యాంక్ అవడానికి ఛాన్స్ ఉంది. ఆ విధంగా కూడా మనకు బిజినెస్ అనేది జరుగుతుంది. అలానే సోషల్ మీడియా, ఖచ్చితంగా మన సోషల్ మీడియాని మనం యూటిలైజ్ చేయాలి. ఈ సోషల్ మీడియా యూటిలైజ్ చేసేటప్పుడు మనం దాంట్లో పెట్టే ప్రతి ఒక్క ఇమేజ్ I క్యాచీగా ఉండాలి. అవి పెట్టే పోస్టులు ఏవైనా కూడా టిప్స్ సంబంధించినవి. అలానే మనం పికిల్స్ ప్రిపేర్ చేసే ముందు ఇమేజెస్ ఉంటాయి కదా, కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అలాంటి బైట్స్ కూడా మనం సోషల్ మీడియా నుంచి పబ్లిష్ చేయాలి. అలానే కస్టమర్ టెస్టిమోనియల్స్ వీడియో అనేది ఇంపార్టెంట్. ఈ కస్టమర్స్ టెస్టిమోనియల్స్ వీడియోస్ వల్ల చాలా యూజెస్ ఉంటుంది, 10 మందికి కూడా తెలుస్తుంది, మన యొక్క ప్రోడక్ట్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఈజీగా అనేది అర్థమవుతుంది, రైట్? అది కూడా ఉండాలి. అలానే యూట్యూబ్ ఉంటే యూట్యూబ్లో మనం పికిల్స్ ఏ విధంగా తయారు చేస్తాము, అది ఎంత క్లీన్గా తయారు చేస్తాము, మనం చేసే ప్రాసెస్ ఏంటి, అలాంటి వీడియోస్ కూడా మన యూట్యూబ్లో పెడితే మనం ఎంత క్వాలిటీగా ఇస్తున్నాము, ఎంత క్లీన్గా చేస్తున్నామో అది యూజర్స్కి అర్థమవుతుంది. అలానే కస్టమర్స్ నుంచి వచ్చే వీడియోస్ని, మీన్స్ టెస్టిమోనియల్స్ వీడియోస్ని కూడా మీరు కలెక్ట్ చేసుకొని అలాంటి వీడియోస్ కూడా మీరు మన యూట్యూబ్ ఛానల్లో అలానే సోషల్ మీడియా ఛానల్స్లో మనం పబ్లిష్ చేస్తే మనకు ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అవుతుంది. అలానే కొంచెం ట్రస్ట్ వర్తీనెస్ కూడా పెరుగుతుంది. అలానే చాలామంది పింట్రెస్ట్ని వదిలేస్తున్నారు. సో పింట్రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పింట్రెస్ట్లో మనం బోర్డ్స్ క్రియేట్ చేస్తే, I mean pickles సంబంధించినవి boards, example chicken pickle, home made chicken pickle recipes, అలా బోర్డ్స్ని క్రియేట్ చేస్తే యూస్ అవుతుంది. దీనివల్ల కూడా మనకు కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. అలానే లింక్డ్ఇన్, సో ఏవైతే సోషల్ మీడియా ఏవైతే ఉన్నాయో Facebook, Instagram, YouTube, LinkedIn, Pinterest, Twitter, ఈ అన్ని ప్లాట్ఫామ్స్లో మనం యూటిలైజ్ చేయాలి. సో ఏ ప్లాట్ఫామ్ని కూడా మనం మిస్ చేసినా కూడా మనకు డ్రాబ్యాక్ అవుతుందనే చెప్పాలి. ఓకే, అన్నిటికంటే ముఖ్యమండి కంటెంట్ మార్కెటింగ్. మనం ఏదైతే వెబ్సైట్ క్రియేట్ చేశామో ఆ వెబ్సైట్లో బ్లాగ్స్ అనేది రాస్తూ ఉండాలి. ఆ బ్లాగ్స్ ఏ విధంగా ఉండాలంటే హెల్త్ టిప్స్ ఇచ్చుకుంటూ, హోమ్ మేడ్ ఫుడ్ సంబంధించిన హెల్త్ టిప్స్ ఇచ్చుకుంటూ బ్లాగ్స్ రాయాలి. అలానే ఎటువంటివి తింటే బాగుంటుంది, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. సో ఇలాంటి బ్లాగ్స్ క్రియేట్ చేయాలి. అలా క్రియేట్ చేస్తే మనకు యూస్ ఉంటుంది. అలానే యూట్యూబ్లో ఫుడ్ రిలేటెడ్ హెల్త్ టిప్స్ అనేది చాలా వీడియోస్ చేస్తే అవి కంటెంట్ కూడా వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మన ప్రొడక్ట్స్ని కూడా కొంచెం ప్రమోట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, రైట్? సో అలాంటివి చాలామంది ఏంటంటే టిప్స్ సంబంధించిన చూస్తుంటారు, ఎలాంటి ఫుడ్ తింటే బాగుంటుంది, ఏ టైంలో ఫుడ్ తింటే బాగుంటుంది, అలానే మార్నింగ్ మార్నింగ్ ఎలాంటి ఫుడ్ తినాలి, ఈవినింగ్ ఫుడ్ ఏం తినకూడదు, ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట. సో ఇలాంటివి మనం పబ్లిష్ చేస్తుంటే వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి కావాల్సిన పికిల్స్ ఏవైతే ఉన్నాయో మన దగ్గర నుంచి ఆర్డర్ చేసుకుంటారు. సో ఇది కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలి. అలానే మన సంబంధించిన ప్రొడక్ట్స్కి మంచి మంచి ఇన్ఫోగ్రాఫిక్స్ క్రియేట్ చేయాలి. అలానే SEO అనేది చేయాలండి. మన పేజెస్ అన్నిటికీ ఆన్ పేజ్ అనేది ఆప్టిమైజ్ చేయాలి, కీవర్డ్స్ అనేది ఆప్టిమైజ్ చేయాలి. Means home made pickle, organic pickle or traditional Indian pickles. So ఏవైతే పికిల్స్ ఉన్నాయో ప్రతి ఒక్క కీవర్డ్ అనేది మన పేజెస్లో ఇంప్లిమెంటేషన్ అయి ఉండాలి. అలా చేస్తే మనం ఆన్ పేజ్ అనేది అక్యురేట్ జరుగుతుంది. అలానే కీవర్డ్స్ అనేది గూగుల్లో ర్యాంక్ అవుతుందన్నమాట. అలానే గూగుల్ my బిజినెస్లో మన సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ ఉండాలి. దాంతోపాటు కస్టమర్స్ నుంచి మనం రివ్యూస్ అనేది తీసుకోవాలి. సో రివ్యూస్ కొంచెం షేర్ చేయండి అని చెప్పి మనం వాళ్ళని అడగాలి. సో దానికి మనం రిప్లైస్ కూడా ఇస్తుండాలి. అలా రివ్యూస్ రావడం వల్ల ఏంటంటే కొంచెం అవేర్నెస్ అనేది, ట్రస్ట్ వర్తి అనేది చాలా పెరుగుతుంది. సో ఇంకా మీ ప్రొడక్ట్స్ని బ్రాండ్ చేయాలనుకుంటే ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ క్రియేట్ చేయొచ్చు. ఎవరైతే మీ లోకల్ ఏరియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళతో కొలాబరేషన్ అయ్యి కూడా మన ప్రోడక్ట్ని, మన బ్రాండ్ని ప్రమోట్ చేయవచ్చు. సో ఇది కూడా మనకు అడ్వాంటేజే ఉంటుంది. అంతేకాకుండా మనం యూజీసీ కంటెంట్ని జనరేట్ చేయించాలి. మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మన సంబంధించిన ప్రొడక్ట్ యొక్క ఇన్ఫర్మేషన్తో పాటు రివ్యూస్ అనేది మనం అడగాలి. అలా యూజీసీ కంటెంట్ని ఎక్కువ జనరేట్ చేయించి మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రమోట్ చేస్తే దానివల్ల కూడా మనకు చాలా అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. యూజీసీ కంటెంట్ అనేది చాలా మోస్ట్ వాల్యుబుల్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మనం ఇన్ఫ్లుయెన్సర్తో టై అవ్వాలంటే అమౌంట్ పడుతుంది, కానీ మన కస్టమర్స్ మన ప్రొడక్ట్స్ తీసుకొని మనకు రివ్యూ అడిగితే చాలామంది ఇస్తారు కదా. సో ఆ యూజీసీ కంటెంట్ అనేది మనం జనరేట్ చేయగలిగితే, మన కస్టమర్స్ నుంచి అడిగి తెప్పించుకుంటే అది మన సోషల్ మీడియా ఛానల్స్లో ప్రమోట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనివల్ల కూడా మనకు బ్రాండింగ్ అనేది, అవేర్నెస్ అనేది, ట్రస్ట్ వర్తినెస్ అనేది పెరుగుతుంది. అలానే మీరు మధ్య మధ్యలో గివ్ అవేస్ ప్లాన్ చేయండి, ప్రొడక్ట్స్ని గివ్ అవే ప్లాన్ చేయండి. సో ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేయండి. దీనివల్ల కూడా మనకు మంచి అవేర్నెస్, మంచి బ్రాండింగ్ అనేది క్రియేట్ అవుతుంది. దీంతో పాటు గూగుల్ అనలిటిక్స్, మనం గూగుల్ అనలిటిక్స్లో మనకు యూజర్స్ ఎలా వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, ఏ పేజ్లో ల్యాండ్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మనం గూగుల్ అనలిటిక్స్లో మానిటర్ చేయొచ్చు. ఇవే కాకుండా మీకు ఇంకా మరిన్ని టిప్స్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి.
మీ బిజినెస్కి ఏ విధంగా మార్కెటింగ్ చేయాలని మీకు తెలియకపోతే నన్ను అడగండి, నేను కంప్లీట్ ప్లాన్ అది చెప్తాను. ఇన్ కేస్ మీ బిజినెస్కి digital marketing చేయించుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Okay, thank you.
మీకు కనుక నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. Thank you.